నమస్కారం, Merzaa television కి స్వాగతం.
వచ్చింది వాస్తవమే. ఎవరు ఈ శ్రావణి భర్త వాళ్ళు శ్రీనివాసు వాళ్ళు వచ్చారు, ఇట్లా జరిగింది ఇష్యూ అంటే నేను అప్పుడు అది తెలిసిన తర్వాత అదే గోవింద్కు ఫోన్ చేసి మాట్లాడేసి వాళ్ళ నాన్న గోవింద్ ఇద్దరు వచ్చేసి తర్వాత వాళ్ళని పిలిచి ఏంటి సమస్య, ఏంది జరిగింది అంటే అంతవరకు నాకు వాళ్ళు విడిపోయిన విషయమే నాకు తెలీదు. తర్వాత వీళ్ళు వచ్చి అడిగితే తర్వాత వీళ్ళు చెప్పిన దాన్ని విని పూర్తిగా లేదా తన నుంచి ఇట్లా జరిగింది, ఇన్నిసార్లు గొడవలు అయినాయి, గతంలో నా దగ్గరకు రాకోకుండా ముందే 3-4 సార్లు గొడవలు అయినాయి వాళ్ళకి, గొడవలై వాళ్ళు విడిగా ఉన్నారు. విషయం తెలిసిన వెంటనే వీళ్ళు మాట్లాడితే వీళ్ళు నా దగ్గరకు వచ్చి వాస్తవాలు చెప్పిన తర్వాత సరే అటువంటప్పుడు ఏం చేద్దామని అడిగాను. ఈయన నాగరాజుని గోవింద్ ఇద్దరు ఉన్నారు, జరిగిన ఏం చేద్దామంటే లేదు మేము అమ్మాయిని అక్కడికి పంపించలేదు, మాకు ఇట్లా ఉన్నాను. నేను అడిగా అన్న, మరి ఇన్ని తీవ్రంగా గొడవలు జరిగినాయి, పరిణామాలు జరిగినాయి కదా, మరి ఇదే జరిగి రేపు పొద్దున ఫ్యూచర్లో ఏదైనా ఒకటి జరిగితే ఎట్లా ఇబ్బంది అవుతుంది కదా, అమ్మాయి కనీసం అమ్మాయి మన ముందు ఉంటుంది కదా, అవసరమైతే ఏమైనా విడాకులకి అప్లై చేద్దామని నేను అడిగాను. కావాలంటే కనుక్కోండి, వాళ్ళు ఎదుర్కొన్నారు. నేను విడాకులు ఏమైనా అప్లై చేపిస్తేనా బాగుంటుంది కదా అంటే లేదు విడాకులు ఇచ్చేది లేదు, అట్లే ఉండి కావాలంటే మా ఇంట్లోనే పెట్టుకుంటాం కానీ విడాకులు ఇవ్వమని. సరే అది మీ ఒపీనియన్, తల్లిదండ్రులుగా మీ బాధ్యత అని చెప్పారు. అది జరిగిన తర్వాత దాదాపు ఒక 8 months 9 months తర్వాత నా దగ్గరికి అదే గోవిందు నాగరాజు గారు ఇద్దరే వచ్చారు. వాళ్ళ తండ్రి గారు అయిన నాగరాజు గారు, వాళ్ళ చిన్న అయినటువంటి గోవింద్ గారు వచ్చి, అమ్మ పాప ఏడుస్తూ ఉంది, శ్రావణి భర్త దగ్గరికి పోతానని ఏడుస్తూ ఉంది, ఏదో రకంగా మీరు పిలిచి మాట్లాడండి అని. లేదు ఆ రోజు చెప్పినాను కదా మీ వాళ్ళ ఆయనకి ఆ రోజు వద్దన్నాడు కదా, ఇంకా అందుకని ఊరికే ఉన్నాం కదంటే లేదు ఖచ్చితంగా ఆ పాప ఏడుస్తూ ఉంది అని చెప్పేసి ఒకరోజు గోవింద్ నాకు ఫోన్ చేశాడు. ఆ పాప వాళ్ళ అమ్మ నాయనతో గొడవ పడి బయటకు వచ్చింది మా ఇంట్లో నుంచి, భర్త దగ్గరికి పోతానని, కావాలంటే మాట్లాడని చేసి అప్పుడు ఫోన్ ఇచ్చాడు నాకు. అప్పుడే నేను ఫస్ట్ టైం మాట్లాడడం కానీ అమ్మాయితో డైరెక్ట్గా ఆ రోజే మాట్లాడిండేది నాకు తెలీదు అది మొన్నటి వరకు. ఈ అబ్బాయి గోవింద్ ఈరోజు ఆ రికార్డు వాయిస్ నాకు ఇచ్చాడు. ఆ రోజు నేను మాట్లాడినామమ్మా నువ్వు, అది వాయిస్ రికార్డు ఉంది నా దగ్గర అనేసి ఇస్తే ఈరోజు మీరు విన్నారు ఆ వాయిస్ రికార్డు ఏం మాట్లాడాము అనేసి. అంటే తల్లిదండ్రులతో గొడవ పడి వచ్చింది. వచ్చిన తర్వాతనే నేను మాట్లాడాను. ఆ రోజు నచ్చి చెప్పాను అమ్మాయికి, మేము మాట్లాడుతున్నామమ్మా గదరుకొట్టు సరి చేస్తామని చెప్పాము. ఎవరైనా పెద్ద మనుషులు అనేవాళ్ళు భార్యాభర్తలు గొడవలు వస్తే సరిదిద్దుతారు కానీ ఎవరైనా విడదీస్తారా? అట్లా శృతి మించి ప్రాణాలు వస్తాయంటే ఆటోమేటిక్గా డైవర్స్ తీసుకునే మార్గం అంతే, ఇంకా ప్రత్యామ్నాయం ఏముంటుంది, ప్రాణాలు తీసుకునేంత అవసరం లేదు. కానీ ఈ అమ్మాయి అమాయకురాలు, చిన్న వయసు, భర్త అనేవాడు ఎప్పుడైతే ప్రతిసారి నాకు వైపీ రమేష్ తెలుసు, శర్మాస్ తెలుసు, ఇంకొకరు తెలుసు, మా పార్టీ అంటే పార్టీ వాళ్ళదే కాదు, వీళ్ళు గత 25-30 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చేసి పార్టీలో మనం లేదనడం లేదు. కానీ రెండు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కుటుంబ సభ్యులు గొడవలు పడినప్పుడు ఆటోమేటిక్గా ఎవరైతే ఉన్నారో కీలకంగా టౌన్లోనో వాళ్ళ దగ్గరకు వస్తారు. అందులోనూ బంధువులు వీళ్ళు, వీళ్ళేం బయట వాళ్ళు కాదు. ఒకసారి వాళ్ళ వెనుకున్న అన్నదమ్ములందరినీ అడగండి, 20-30 సంవత్సరాలుగా మా కుటుంబం వీరి కుటుంబం అనుబంధం ఉంది. ఈ తలారి శ్రావణి వాళ్ళ పెళ్ళికి కానీ నేను వెళ్ళాను.
ఆ పెళ్ళికి కానీ వెళ్ళాను నేను. అంటే అంత సన్నిహితం వీళ్ళంతా మనకు. మరి దీన్ని తీసేసుకొని వాస్తవాలు నేను అనుకున్నాను ఆ రోజు రంగయ్య గారికి చాలా విలువలు ఉంటాయిలే, సరే ఆ రోజు అమ్మాయి మాట్లాడింది కదా వాయిస్, దాన్ని బేస్ చేసుకుని మాట్లాడి ఉంటాడు అనుకున్నా. కానీ ఆయన కావాల్సింది విలువలు కాదు, ఆయన కావాల్సింది రాజకీయం, శివరాజకీయం. నిజంగా ఒక వ్యక్తి, ఒక ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తి, ఒక మాజీ పార్లమెంటు సభ్యుడయ్యండి, ఒక గ్రూప్ 1 ఆఫీసర్గా చేసిన వ్యక్తి అయ్యండి, వాస్తవాలు తెలుసుకోవాల్సిన బాధ్యత తనకు లేదా? అంటే కేవలం ఏదైనా ఒక వాయిస్ ఇస్తే దాంట్లో వాస్తవాలు ఏంటి, నిజమా కాదా?
నియోజకవర్గంలో 2-3 రోజుల నుంచి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి అరాజకాలు, దౌర్జన్యాలు ఎక్కువైపోయి ఏదో ఒక్క చోట ఆత్మహత్య అయితేనేమి హత్యలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గం సమన్వయకర్తగా తలారి రంగయ్య సార్ గారు ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గం ప్రజల గురించి ప్రతి ఒక్క వారికి ప్రతిపక్ష నాయకుడిగా బాధ్యతగా జనాలకి జరుగుతున్న అన్యాయాల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకోవాల్సిన ఉద్దేశంతో మొన్న బోయ ఆనంద్ చనిపోయినాడు, చంపినాడు అని అంటుంటే దాన్ని పూర్తిగా అధికారులు దాన్ని విచారించి వాళ్ళ కుటుంబానికి వాళ్ళకి న్యాయం చేయమని అదే రంగయ్య సారు అధికారులను కలిస్తే ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ మున్సిపల్ చైర్మన్ రమేష్ అయితేనేమి మిగతా కొంతమంది నాయకుల్ని పక్కన కూర్చోబెట్టుకొని ఈ అన్యాయాన్ని బయటికి తీయండి అని చెప్తే మీరు తలారి రంగయ్య సార్ని మీరు ఐఏఎస్ చదివినారు, ఐపీఎస్ చదివినారు, మీకు మాట్లాడేకి రాదు అని మీరు విమర్శిస్తున్నారే. అదే ఎవరైతేనే మీరే కానీ అదే వాళ్ళకి అన్యాయం జరిగినప్పుడు వాళ్ళ కుటుంబాన్ని కానీ మీరు ఎప్పుడన్నా వాళ్ళ దగ్గరికి పోయి మీకు అన్యాయం జరిగిందా, ఎట్లా జరిగింది అని మీరే ఎంక్వైరీ చేసి అధికారులని చేసింటే మేము మాట్లాడాల్సిన అవసరం లేదు, మా తలారి రంగయ్య సార్ మాట్లాడాల్సిన అవసరం లేదు. అంతకిన్నా ఈ నియోజకవర్గంలో ఎక్కడ చూసినా దౌర్జన్యాలు చూస్తున్నాం. ప్రతి ఒక్క ఛానల్స్లో కూడా, పేపర్లో అయితేనేమి, జనాల్లో అయితే ప్రతిరోజు పోలీస్ స్టేషన్లకి ఏదైనా చిన్న వాట్సాప్ గ్రూపుల్లో ఏదైనా మెసేజ్లు పెడితే సిఐ స్థాయి నుంచి ఎస్ఐ స్థాయిలో చిన్నదానికి పిలిపించి వాళ్ళని పొద్దున్న నుంచి స్టేషన్లో సాయంత్రం వరకు కూర్చోబెట్టి వాళ్ళకి భయభ్రాంతులను చేస్తున్నారు. ఈ అధికారులు వైఎస్ఆర్ అయినా, తెలుగుదేశం పార్టీ అయినా, బీజేపీ అయినా ఎవరికి శాశ్వతం కాదు. గవర్నమెంట్లు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనకి ఇక్కడ ఏం జరుగుతుందని గమనించి జనాలకి మేలు చేయాలా, ప్రాంతానికి మేలు చేయాలి. కానీ మనము వ్యక్తుల మీద ఇట్లాంటి కక్షలు పెట్టేసి కుటుంబాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయం చేయడం మంచిది కాదు. అదే రంగయ్య సారు ప్రతి ఒక్కటి కూడా ఈ ప్రాంతం గురించి, జనాల గురించి ఆలోచన చేస్తున్నారు. కానీ పార్టీల గురించి ఎప్పుడు కూడా ఎక్కడ దాని ప్రస్తావన తీసుకురాలే. అదే అంటారు రమేష్, లేకపోతే ఇంకోరిని కూర్చోబెట్టి మాట్లాడిస్తున్నారు. అది తల రంగయ్య సారు చదువుకోలేదు, చదువుకున్నాడు తెలీదు, జ్ఞానం లేదని. ఆయన చదువుకున్నాడు కాబట్టి ఈ కళ్యాణదుర్గము వైఎస్ఆర్ పార్టీ నాయకులు క్రమశిక్షణగా ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నారు. లేకపోతే ఇంతకు ముందు ఏ విధంగా అనంతపురం జిల్లా రగుళ్ళు రామాయణాల్లో ఉండేటివి ఆ విధంగా మారేటివి. ఆయన ప్రతి ఒక్క కార్యకర్త కూడా మనం సభ్యతగా ఉండాలా, సంస్కారంగా ఉండాలా, చట్టపరంగా పోవాలని చెప్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమాలు నడుస్తున్నాయని తెలుగుదేశం పార్టీ నాయకులు దీన్ని గుర్తించాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఏదన్నా మాట్లాడేటప్పుడు మేము కూడా మీ నాయకులను ఎక్కడ కూడా అసభ్యంగా మాట్లాడలేదు. మేము మాట్లాడొచ్చు, అయినా కూడా మీరు మీకు అవకాశం వచ్చేటల్లా నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నారు. జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది. ఈసారి ఏదైనా మాట్లాడితే దానికి తగిన మూల్యం చెల్లించుకుంటారని నేను తెలియజేస్తున్నాను.